హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగలప్పుడు కానీ, ఏదైనా వ్రతాలప్పుడు కానీ, ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కానీ ఈ ప్రసాదాన్ని చాలా క్విక్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ ఫోర్త్ కప్పు పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం చక్కెర పొంగలి చేసుకుంటే దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కప్ తీసుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ బియ్యం రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అలాగే వేయించి పెట్టుకున్న పెసరపప్పుని కూడా ఒక రెండు మూడు సార్లు కడిగి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని కలిపితే ఒక కప్పు అవుతుందండి. నేను ముప్పావు కప్పు బియ్యము అలాగే పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా టూ కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా రైస్ ఉడుకుతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయేంత వరకు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని అలాగే ఒక హాఫ్ కప్పు పంచదారని యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కరగబెట్టుకోవాలి. ఇలా బెల్లము పంచదార మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత దీనికి మనకి పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదండి. బెల్లము పంచదార శుభ్రంగా కరిగేసి దగ్గర పడితే చాలు, దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సో ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి రైస్ని చూసుకుందామండి. ప్రెషర్ అంతా పోయింది కాబట్టి ఒకసారి రైస్ చూసుకుందాము. రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇలా పలుకులుగా ఉంటేనే మనకి చక్కెర పొంగల్ అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇది మొత్తం అంతా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ రైస్ని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పు కిస్మిస్ని వేయించుకుందాము. అలాగే చక్కెర పొంగల్లోకి ఎండి కొబ్బరి ముక్కలు ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో వీలైతే ఎండి కొబ్బరి ముక్కలు ఉండేలా చూసుకోండి. ఇలా ఒక చిన్న కప్పు ఎండి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుందాము. కిస్మిస్ త్వరగా వేగిపోతాయి కాబట్టి జీడిపప్పు సగం వడ వేగిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకుందాం. కిస్మిస్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద రైస్ని పెట్టుకొని దాంట్లోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని రైస్లోకి యాడ్ చేసుకుందాం. సో ఇలా రైస్లోకి బెల్లం పాకాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా దగ్గర పడేలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తం రైస్కి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది మొత్తం అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలా మొత్తం అంతా రైస్కి పట్టి దగ్గర పడేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తం అన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కలిపేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చక్కెర పొంగల్లోకి ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. సో ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అలా కుక్ అవ్వనివ్వాలి. ఇలా మొత్తం అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి. పచ్చకర్పూరం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.